అందరూ సెట్ అయ్యారు అందరూ అందరికీ నమస్కారాలు చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం సెక్రటరీస్ ఎంట డిపార్ట్మెంట్స్ మినిస్టర్స్ అందరం కలిసి ఎప్పటికప్పుడు సబ్మిట్ చేసుకోవాలని చెప్పి కానీ చాలా రోజులుగా అనుకున్నాం కానీ కుదరలేదు కలెక్టర్స్ కాన్ఫరెన్స్ కంటే ముందుగా ఈ కాన్ఫరెన్స్ పెట్టాలని చెప్పి అనుకున్నాం కానీ కొన్ని కారణాల వల్ల ఆ రోజు మనం చేయలేకపోయాం అదే సమయంలో ఈరోజు ఈ కాన్ఫరెన్స్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం గవర్నమెంట్ అనేది ఒకటి సిటిజన్ ఒకటి మనమందరం డిఫరెంట్ డిపార్ట్మెంట్స్లో ఉన్న డిఫరెంట్ హోదాలో ఉన్నా అల్టిమేట్గా లాస్ట్ మైండ్ సిటిజన్ సిటిజన్కి సాటిస్ఫాక్షన్ ఇచ్చే విధంగా మనం చేసే పనులు ఉండాల్సిన అవసరం ఉంది ఇందులో కూడా షార్ట్ టర్మ్ మీడియం టర్మ్ లాంగ్ టర్మ్ సస్టైనబిలిటీ దృష్టిలో పెట్టుకుని మనం పనిచేయాల్సిన అవసరం ఉంది అవన్నీ కూడా ఇప్పుడిప్పుడు మీరు గుర్తుపెట్టుకుంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మనం కొన్ని సిస్టమ్స్ బిల్డప్ చేశాం టెక్నాలజీ అంతా కూడా అడాప్ట్ చేసుకుని దానివల్ల ఇటీవల కాలంలో ఏదైతే సైక్లోన్ వచ్చిందో ఆ సైక్లోన్ని సమర్థవంతంగా టోటల్ టెక్నాలజీని ఉపయోగించుకొని మనం ముందుకు పోగలిగాం దానివల్ల చాలా వరకు మనకు మంచి ఫలితాలు వచ్చే పరిస్థితి వచ్చింది అంటే ఇది ఒక ఎక్కడికక్కడ టెక్నాలజీని పర్ఫెక్ట్గా ఉపయోగించుకున్నాం ఇంకొక పక్కన ఏదైతే సైక్లోన్ని ముందుగానే ట్రాక్ చేయడం అదే మరి మనకుండే అవేర్ కానీ డేటా కానీ ఇవన్నీ సింక్ చేసుకోవడం ఇక్కడ సెక్రటరియట్ దగ్గర నుంచి లాస్ట్ మైల్లో ఉండే గ్రామ సచివాలయం వరకు ఇప్పుడు దాని పేరు కూడా మనం మార్చుకుంటున్నాం ఎందుకంటే విజన్ యూనిట్ కింద వాళ్ళందరూ కూడా ట్రాన్స్ఫామ్ చేయాల్సిన అవసరం ఉంది